ఈ రోజున ఈశ్వరుని సాక్షిగా తులారాశి వారి జాతకులకు జరిగేది ఇది. ఎందుకంటే గోచర రీత్యా ఇటువంటి ఫలితాలే ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఈశ్వరుడి సాక్షిగా ఈ రోజున ఇటువంటి ఫలితాలే కలగబోతున్నాయి. అవి శుభ ఫలితాల అశుభ ఫలితాల అనేది తెలియాలి అంటే మాత్రం వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ గోవిందరాజు 9703930797. ఈ రాశి జాతకులు నిత్యం కష్టపడే తత్వం ఉంటుంది. విజయం కోసం కాదండి, కష్టించి శ్రమిస్తే ప్రతిఫలితం ఉంటుంది అనే నమ్మకంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి విషయంలో వీరి యొక్క ముద్ర వేసుకోవాలనుకుంటారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి, కానీ ఎవరిని ఇబ్బంది పెట్టరు. ఒకవేళ ఇబ్బంది పడితే వీరు పశ్చాత్తాపపడతారు, కానీ ఎప్పుడూ కూడా అహంకారంగా బిహేవ్ చేయరు. ఈ రాశి జాతకులకు వెన్నతో పెట్టిన విద్య అందరినీ ఆకర్షించడం. 10 మందిలో వీరు చాలా వరకు వేరొక రకంగా అందరికీ కనిపిస్తారు. అంటే అభిమానించడం, ఆరాధించడం ఈ రాశి జాతకులను చూడగానే అందరికీ అనిపించే భావన. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి వారి జాతకులు ఖచ్చితంగా dinaphalalu ప్రకారం చూస్తే చాలా కాలం నుంచి ఎవరితో అయితే కలవాలని, కమ్యూనికేట్ కావాలని ఆశపడుతూ అనుకుంటున్నారు, వారితో మాట్లాడే అవకాశం రాబోతోంది. అంటే వీరు మీకు మార్గదర్శులు కావచ్చు, అంటే పై స్థాయిలో ఉన్న అధికారులు, మీరు ఎంతో అభిమానిస్తున్న వారు కావచ్చు, లేకపోతే ప్రేమిస్తున్న వారు కావచ్చు, లేకపోతే మీకు దూరమైన వారు కావచ్చు, అపార్థాలతో మీకు దూరంగా ఉంటున్న మీ యొక్క స్నేహితులు కూడా కావచ్చు, ఇలా ఎవరైనా కూడా కావచ్చును. వారితో మాట్లాడాలనుకుంటున్నారు. వారు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఉండొచ్చు, పరిచయం లేని వారు కూడా అయి ఉండవచ్చు, పరిచయస్కులు కూడా కావచ్చు. కొన్ని అంశాల గురించి వారితో నిర్భయంగా చర్చించాలనుకుంటున్నారు, కానీ సమయం అనేది ఎప్పుడూ తోసుకురాలేదు. మీరు అనుకుంటున్న ఆ సమయం రావాలి కదండి. కానీ ఈ రోజున ధైర్యం చేస్తారు. ధైర్యం చేసి కొన్ని విషయాల గురించి వారితో చర్చించే పరిస్థితులు కానవస్తున్నాయి. ఇది ముమ్మాటికి నిజమండి. మీరు ఏదో ఊహాలోకంలో ఉన్నారు అనుకుంటున్నారేమో, కానీ అస్సలు కాదండి. ఈ రోజు అవకాశం తోసుకొచ్చేస్తోంది. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అనే పెద్దల మాట ఈ రోజున మీ జీవితంలో నిజం కాబోతోంది.
చాలా రోజులుగా ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకుని ఆ సమస్యకు పరిష్కారం దొరకక నిరాశలో ఉంటే గనక ఈ రోజున ఈ సమస్యకు పరిష్కార మార్గం సుగమమవుతోంది. కుటుంబ జీవితానికి సంబంధించి ఒక వార్తను అయితే వినే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల గురించి, వారికి సంబంధించి ఎవరి విషయంలో అయినా సరే ఏదైనా శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఒక చక్కటి అవకాశం రాబోతుంది. కానీ ఆ అవకాశం మీకు 100% సాటిస్ఫాక్షన్ అందించకపోవచ్చు. కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాలి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకెళ్ళండి. ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఏకపక్ష నిర్ణయం కాకుండా ఆలోచించి తీసుకోండి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు కూడా ఈ రోజు చూడబోతున్నారు. కార్యాలయంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరిగే అవకాశం మీ చేతుల ద్వారా లేదా ఇతర వ్యక్తుల ద్వారా అయినా కూడాను జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇంతకు ముందు మిమ్మల్ని విరోధులుగా భావించి మీతో మాట్లాడకుండా మిమ్మల్ని తప్పించుకుని తిరిగే మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఈ రోజు మీ దగ్గరకు వచ్చి అతి చనువుగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగచేసే అంశము. మీ యొక్క పై అధికారుల ద్వారా కూడా ప్రశంసలు అయితే మీకు దక్కబోతున్నాయి. అలాగే ఎవరైతే ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తూ ఉన్నారో వారికి ఒక చక్కటి అవకాశం. చక్కటి అవకాశం మాత్రమే కాదండి, వారికి నచ్చిన అవకాశం, 100% సాటిస్ఫాక్షన్ అందజేసే ఒక్క అవకాశము వారి ముందుకు వచ్చే సూచన కనిపిస్తోంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో మాత్రం ఈ రోజున గొడవ జరిగే అవకాశం ఉంది. మీ యొక్క జీవితంలో ఈ రోజున తోడబుట్టిన వారితో కానీ, తల్లిదండ్రులతో కానీ, సంతానంతో కానీ, భాగస్వామితో కానీ పరుష పదజాలాన్ని ఉపయోగించి మాట్లాడద్దు. గొడవ జరిగే పరిస్థితులు ఉంటే అక్కడి నుంచి బయటకు వచ్చేయండి. దూరంగా ఉండండి, తప్పేమీ లేదు. ఒక్కరోజు దూరంగా ఉంటే సమస్య తగ్గుతుందంటే ఖచ్చితంగా ఆ పని చేయండి. అయితే ఈ రాశి వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసాను పఠించండి. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలం తప్పక దక్కుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.